రైట్? సో మన యొక్క డేజాయ్ వాళ్ళు కంప్లీట్ పర్సనల్ కేర్ లో ఈ స్కిన్ కేర్ తో పాటు అద్భుతమైన అంటే బొటానికల్ యాక్టివిటీస్ తోనే, బొటానికల్ యాక్టివ్స్ అంటే న్యాచురల్ హెర్బ్స్ తో ఎంతో ఎఫిషియన్సీగా అవి వర్క్ చేసేలాగా మనకి డిజైన్ చేశారు, రైట్? సో ఈ పర్సనల్ కేర్ లో కూడా రెగ్యులర్ గా మనం యూజ్ చేసేటివన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీ ఉంటాయి, ఎటువంటి పారాబెన్స్ అనేది ఉండవు. సో మన యొక్క పర్సనల్ కేర్ లో ఇంకా ఏమొస్తాయి అంటే ఇక్కడ చూసుకుందాం. Daily care cream. So ఇందాక మనం అనుకున్నాం కదండి, డైలీ కేర్ క్రీమ్ లో ఇది ఇంప్రొవైజ్డ్ వర్షన్, రైట్? ఇదివరకు మనం ఏంటి అంటే రెగ్యులర్ గా మనకి తెలుసు ఫెయిర్ అండ్ లవ్లీ ఇలాంటివన్నీ మనం యూజ్ చేస్తూ ఉండేవాళ్ళం. సో దానికి రిలేటెడ్ గా ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు అంటే న్యాచురల్ గా ఎటువంటి పారాబెన్స్ లేకుండా క్రీమీ టెక్స్చర్. ఇందాకేమో max gel liquid watery substance లాగా ఉంటుంది మాయిశ్చరైజర్. సో ఇది ఎలాగంటే ఎవరికైతే బాగా డ్రై స్కిన్ అయిపోతూ ఉంటుందో ఎనీ స్కిన్ టోన్ కి ఇది పనిచేస్తుంది. ప్లస్ ఎస్పెషల్ గా ఏంటంటే డ్రై స్కిన్ వాళ్ళకి ఏంటంటే ఇంకా కూడా వాళ్ళకి ఏంటంటే మాయిశ్చరైజర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తేమతత్వం, డ్రైనెస్ అయిపోతున్న వాళ్ళకి స్కిన్ అనేది ఇంకా ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఎక్కువగా కూడా ఆయిలీ ఉండద్దు, ఎక్కువగా కూడా డ్రైనెస్ ఉండద్దు, రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి, రైట్? సో మన యొక్క డైలీ కేర్ క్రీమ్ ఏం చేస్తుంది అంటే డీప్ మాయిశ్చరైజర్ చేస్తూ స్కిన్ ని సాఫ్ట్ గా ఉంచుతూ స్మూత్ చేస్తూ ఉంటుంది. అంటే స్కిన్ యొక్క టెక్స్చర్ అంటారు చూడండి, ఈ యొక్క టెక్స్చర్ ఏంటంటే స్మూత్ టెక్స్చర్, స్కిన్ ని అన్ఈవెన్ గా ఉండడానికి మంచి టెక్స్చర్ లోకి తీసుకురావడానికి ఈ యొక్క డైలీ కేర్ క్రీమ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. Next non greasy and light weight formula. అంటే ఎక్కువగా థికీగా జిడ్డు జిడ్డుగా మనకేం అనిపించదు. క్రీమీ టెక్స్చర్ అయినా కూడా ఇమీడియట్ గా ఏమవుతుంది అంటే 30 to 60 seconds లోపలే పెనిట్రేట్ అయిపోతుంది. అంటే స్కిన్ లోపల అది ఇంకిపోతుంది అనమాట, ఇంకిపోతుంది. సో అందుకోసం మనం ఎక్కువ అప్లై చేయాల్సిన అవసరం లేదు, చాలా వెరీ లిటిల్ క్వాంటిటీ మనం యూజ్ చేస్తే సరిపోతుంది. సో ఇంకా ఏం చేస్తుందంటే స్కిన్ యొక్క న్యాచురల్ రేడియన్స్, అంటే స్కిన్ యొక్క న్యాచురల్ గుణం ఏదైతే ఉంటుందో దాన్ని రీస్టోర్ చేస్తుంది. ఎప్పుడైతే దాని సహజ తత్వాన్ని రీస్టోర్ చేస్తుందో ఏజింగ్ అంటే ముడతలు లాంటి ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటుంది, అది రాకుండా కాపాడుతుంది. మరి దీని లోపల అసలు ఏం ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో కూడా చూడండి. ఈ యొక్క క్రీమీ టెక్స్చర్ న్యాచురల్ గా వీళ్ళు నరిష్ చేయడానికి అలోవెరా లాంటి ఇంగ్రీడియంట్స్, యాపిల్ లాంటి ఇంగ్రీడియంట్స్, ఆల్మండ్, బాదం, టర్మరిక్, పసుపు, లెమన్, ఆరెంజ్, ప్లస్ దీంట్లోనే మళ్ళీ వీళ్ళు మనకి vitamin C and vitamin E కూడా ఇంక్లూడ్ చేశారండి. విటమిన్ సి, విటమిన్ ఈ అనేది మనకు తెలుసు స్కిన్ టోన్ ని బ్రైటన్ చేయడానికి, హైడ్రేటెడ్ గా ఉంచడానికి, నరిష్ చేయడానికి చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది. సో ఇదంతా కూడా ఎక్కడా కూడా కెమికల్ అనేది ఉండదు, కెమికల్ ఫ్రీ ఉంటుంది, ఎఫెక్టివ్ గా స్కిన్ మీద వర్క్ చేస్తుంది. సో మాయిశ్చరైజర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
సో మాయిశ్చరైజర్ చూసేసాము. ఇప్పుడు ఫేస్ వాష్ మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఈ మాయిశ్చరైజర్స్ కానీ సిరమ్స్ కానీ అప్లై చేసుకోవాలి. మరి క్లీన్ చేసుకోవడానికి మన డేజాయ్ వాళ్ళు రీసెంట్ గా అందించిన దీని గురించి తర్వాత చెప్పుకుందాం. ఫస్ట్ అందించిన ఒక డీప్ క్లెన్జింగ్ గురించి మాట్లాడుకుందాం. ఎస్,
మొన్న పోయిన రోజు ఇవాళ బ్రహ్మ.
మల్లేశం గారు మీ యొక్క ఆడియోని మ్యూట్ చేసుకోండి సార్. చంద్రమౌళి గారు, Mallesham P, Mallesham sir. So మనకి టైం తక్కువ ఉంది కాబట్టి మళ్ళీ డిస్టర్బెన్సెస్ అనేది చేయొద్దండి. ఓకే, సో ఇందాక మనం అనుకున్నట్లు ఏంటంటే క్రీమ్స్ అనేది అప్లై చేస్తాం, ఓకే బాగుంది. బట్ అవి అప్లై చేసే ముందు మన యొక్క స్కిన్ ఎక్స్టర్నల్ అనేది క్లీన్ అవ్వాలి. మనం రెగ్యులర్ గా మనం బయట కెమికల్స్ వి సోప్స్ కానీ ఫేస్ వాషెస్ కానీ యూజ్ చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే ఇంకా కెమికల్స్ అనేది యాడ్ అయిపోయి స్కిన్ ని డ్యామేజ్ చేసుకుంటాం. సో ఇక్కడ మన దగ్గర ఏంటి అంటే నీమ్, తులసి, చెక్క, లెమన్, సో మంజిష్టా. మంజిష్టా అనేది యాక్చువల్ గా చాలా మందికి ఆయుర్వేదంలో దీని గురించి తెలిసి ఉంటే గనక మంగు మచ్చలు ఎప్పుడైతే వస్తూ ఉంటాయో కొంతమందికి మంజిష్ట పౌడర్ అప్లై చేసుకోమని చెప్తారు యాక్చువల్ గా స్పాట్స్ మీద. సో అది కూడా మనం చూడొచ్చు. సో అటువంటి మంజిష్ట యొక్క ఎక్స్ట్రాక్ట్స్ తో కూడా అద్భుతంగా అంటే స్కిన్ ని అసలు ఈ ఆయిల్ కంట్రోల్ అంటారు కదా, సో డీప్ గా క్లెన్స్ చేయటం అంటే ఇప్పుడు పోర్స్ ని క్లీన్ చేయటానికి కానివ్వండి, డెడ్ సెల్స్ ని క్లీన్ చేయటం కానివ్వండి, పొల్యూషన్స్ ద్వారా ఏదైతే మన యొక్క స్కిన్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుందో దాన్ని క్లీన్ చేయడానికి న్యాచురల్ బ్రైట్నెస్ ఇవ్వడానికి మన వాళ్ళు ఏంటంటే డీప్ క్లీన్ అనే ఒక ఫేస్ వాష్ ని ఇంట్రడ్యూస్ చేశారండి. ఇది న్యాచురల్ గానే స్కిన్ ని గ్లో చేస్తూ ఉంటుంది అండ్ స్కిన్ టోన్ ని కూడా ఈవెన్ గా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఈ యొక్క ఫేస్ వాష్ లో చాలా పుష్కలంగా వాళ్ళు ఆ యొక్క ఫార్ములాని ఎక్కువగా కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. అండ్ నాన్ డ్రైయింగ్ ఫార్ములా, మీరు మన డీప్ క్లీన్ ఫేస్ వాష్ అని ఏదైనా ఫేస్ వాష్ యూజ్ చేయండి, డ్రైనెస్ అనేది అనిపించదు. ఫేస్ వాష్ అయిపోయింది చాలా స్మూత్ గా అనిపిస్తుంది అనమాట. ఆ ఫ్రెష్నెస్, ఆ ఫీలింగే వేరే ఉంటుంది. సో అంత ఫ్రెష్నెస్ ఫీలింగ్ అనేది మనకి అందించడం జరుగుతుంది. సో పొల్యూషన్ ఎఫెక్ట్ ని కంప్లీట్ గా క్లీన్ చేయడానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అందుకే ఆ పేరులోనే ఉంది చూడండి, డీప్ క్లీన్ అంటే లోపల వరకు మనకి ఏంటి అంటే ఏదైతే డెడ్ సెల్స్ అవన్నీ ఉంటాయి ఆ పోర్స్ ని క్లీన్ చేసేలాగా మనకి ఎఫెక్టివ్ గా వర్క్ చేస్తుంది. మరి దీంట్లోనే మన యొక్క ఫేస్ వాషెస్ లో 2 టైప్స్ ఉన్నాయి. ఇప్పుడు థర్డ్ వన్ అనేది హల్దీ చందన్ వచ్చిందండి. సెకండ్ టైప్ వచ్చేసి ఏంటి అంటే anti pollution aloe vera face wash. మరి దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఇవాళ చూడండి కొంతమందికి ఏంటి అంటే ఇందాక మనం అనుకున్నాం సన్ బర్న్ వల్ల ఇచ్చింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి. సో ఆ ఇచ్చింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే వాళ్ళకి ఎక్కువ అయిపోతూ ఉంటాయో మళ్ళీ వాళ్ళు హార్మ్ఫుల్ కెమికల్స్ ఎక్కువగా యూజ్ చేయటం వల్ల స్కిన్ అనేది ఏంటి అంటే చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుందండి. ఈ స్పెషల్ గా ఎలోవెరా అనేది డ్యామేజ్ అవుతున్న స్కిన్ నుంచి కూడా ఇదేంటంటే కాపాడుతూ ఉంటుంది. కూలింగ్ టెక్స్చర్ ఇస్తుంది, అంటే ఇంకా ఎక్స్ట్రా కూలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళు అద్భుతంగా దీన్ని యూజ్ చేయొచ్చు. సో అలోవెరా అంటేనే తెలుసు మనకేంటి, కూలింగ్ ఇస్తుంది. నెక్స్ట్ మనకి ఏంటి అంటే స్కిన్ యొక్క హైడ్రేట్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇది కంప్లీట్ గా eco friendly and skin safe. కొంతమందికి చూడండి ఏమంటారంటే మా స్కిన్ కి అన్ని పడవండి, అంత ఈజీగా ఏది సూట్ అవ్వదు నా స్కిన్ కి. సో అలాంటి వాళ్ళకి కూడా మనం ఎలోవెరా అనేది సజెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే మన దాంట్లో ఉండేది న్యాచురల్ గానే, ఇందులో ఎటువంటి ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ పెద్దగా ఏమీ ఉండవు. సో ఇది న్యాచురల్ గానే ఉంటుంది కాబట్టి ఎనీ స్కిన్ టైప్ వాళ్ళకి ఇది సేఫ్ గా ఉంటుంది. నెక్స్ట్ అలోవెరా అంటేనే తెలుసు, క్లెన్స్ చేస్తుంది, డిటాక్సిఫికేషన్ చేస్తుంది. సో ఇది డీప్ క్లీనింగ్ చేయడానికి, స్కిన్ లో డెడ్ సెల్స్ ని డిటాక్సిఫై చేయడానికి చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది. ఇంకా చూడండి ఇది ఏంటి అంటే పొల్యూషన్ నుంచి ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు, రెగ్యులర్ గా బయటకు వెళ్ళే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఏంటి అంటే ఇది ఒక అద్భుతం. అంటే వేరే వేరే ఇంగ్రీడియంట్స్ ఉండేటివి మాకు సూట్ కావు అనుకునే వాళ్ళందరికీ కూడా మనము ఇది యాంటీ పొల్యూషన్ ఫేస్ వాష్ ని సజెస్ట్ చేయొచ్చు. డీప్ డిటాక్సిఫికేషన్ కి, క్లెన్జింగ్ కి, క్లీన్ చేయడానికి చాలా బాగా సపోర్ట్ అనేది చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎంతో మంది హల్దీ చందన్ ఫేస్ వాష్ గురించి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనకి జనరల్ గానే ఆడవాళ్ళకి ఏంటంటే అందం అనేది ఒక అలంకరణగా పనిచేస్తూ ఉంటుంది. దాన్ని చూసుకొని మనల్ని చూసుకొని మన యొక్క చాలా మంది మురిసిపోతూ ఉంటాము. జనరల్ గా చాలా మంది ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో అందరికీ తెలుసు పసుపు, గంధము ఇవన్నీ కూడా ఏంటి అంటే ఎక్స్ట్రా బ్యూటీనెస్ కోసము చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది. సో ఈ యొక్క ఫేస్ వాష్ అనేది, హల్దీ చందన్ ఫేస్ వాష్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అంటే చూడండి, యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్ అనేది ఈ యొక్క ఫేస్ వాష్ ద్వారా ఎక్కువగా జరుగుతుంది. అంటే ముడతలు లాంటి ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ కూడా రాకుండా కాపాడుతుంది. And anti bacterial, anti fungal properties ఇందులో ఎక్కువగా ఉంటాయి. అంటే కొంతమంది ఇందాక నేను చెప్పుకున్నాను కదా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఊకే వాళ్ళకి ఏంటంటే పింపుల్స్ ఎక్కువగా ఫామ్ అవుతూ ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. దానివల్ల స్పాట్స్ పడిపోతూ ఉంటాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా డీప్ గా క్లీన్ చేయడానికి హల్దీ చందన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ జెంటిల్ ఎక్స్ఫోలియేషన్ అంటే ఇది అంతా కూడా న్యాచురల్ గానే ఉంటుందండి. సో దీనివల్ల ఎక్కువ హార్ష్ అసలు ఏది కూడా పసుపు గంధం అనేది కంప్లీట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్ అని అందరికీ తెలుసు. సో ఇది ఏం చేస్తుంది, ట్యాన్ ని తగ్గిస్తుంది and sun damage. So sun damage అప్పుడు కూడా మనకి ఏంటి అంటే గంధం ఆటోమేటిక్ గా తెలుసు మనకి చలవ చేస్తూ ఉంటుంది అని చెప్పేసి. సో సన్ ట్యాన్ ని రిమూవ్ చేయడానికి, సన్ డ్యామేజ్ నుంచి కాపాడటానికి కూడా చాలా అద్భుతంగా సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ డిటాక్సిఫైస్ అంటే అండ్ ప్యూరిఫైస్. ఏదైతే స్కిన్ లోపల నుంచి మనకి డెడ్ సెల్స్ అనేది కూడా ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయో వాటిని క్లీన్ చేయడానికి ఈ యొక్క ఫేస్ వాష్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అండ్ ప్యూరిఫికేషన్ అనేది చేస్తుంది. న్యాచురల్ గానే గ్లోయింగ్ టెక్స్చర్ ని ఇవ్వడానికి ఈ యొక్క Haldi Chandan glowing and clear skin ఇవ్వడానికి, అందించడానికి మన యొక్క హల్దీ చందన్ ఫేస్ వాష్ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుందండి.
కిరణ్ గారా?
రైట్. సో నెక్స్ట్ వచ్చేసి షాంపూస్ గురించి మాట్లాడుకోయే ముందు, సో ఇక్కడ వరకు స్కిన్ గురించి.
మేడం, ఇది హల్దీ చందన్ అంటే శాండల్ కాదు కదా మేడం? చందన్ వేరు కదా? చందనం వేరు, శాండల్ వేరు. గంధం అంటే శాండల్ వస్తుంది.
అవునండి,
యా, దీనిలో వాడింది చందనం.
చందనం దీంట్లో వాడింది అదే చెప్పి మనకి రెడ్ శాండిల్ అంటాం కదా.
ఎర్ర చందనం.
ఎస్. సో హల్దీ చందన్ అంటే అది వస్తుంది మనకి. ఇండియన్ శాండిల్ వుడ్ అంటాం కదా, ఎస్ బై మిస్టేక్ అన్నట్టు శాండిల్ వుడ్ మనకి అది శాండిల్ వుడ్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేశారు. హల్దీ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటాయి దాంట్లో.
Okay ma'am, thank you.
Okay, right. So next వచ్చేసి చాలా మందికి Ladies కావచ్చు, జెంట్స్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా రెగ్యులర్ గా ఎక్కువగా ఫేస్ అయ్యే ప్రాబ్లం ఒకటి హెయిర్ ఫాల్ కావచ్చు, డాండ్రఫ్ కావచ్చు, రఫ్ హెయిర్స్.
Specific for ladies madam?
ఇవాళ చాలా మంది హెయిర్ లాస్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి చాలా మంది డౌట్స్ రేస్ చేస్తూ ఉన్నారు. ఎక్కువ మేజర్ ఆ ప్రాబ్లమ్ తోనే సఫర్ అవుతూ ఉన్నారు. సో యాక్చువల్ గా హెయిర్ ఫాల్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉంటూ ఉంటాయండి. వాటర్ ప్రాబ్లం వల్ల కావచ్చు, లేదు అంటే ఫుడ్ ఇంటేక్ వల్ల కావచ్చు, ఇంటర్నల్ హెల్త్ ఇష్యూస్ వల్ల కావచ్చు. ఇందాక మనం అనుకున్నాం ఈ ప్రాబ్లమ్స్ రావడానికి ఇంటర్నల్ గా కూడా చాలా యొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెడిసినల్ ఇంటేక్స్ ఎక్కువగా జరిగి తీసుకున్నా కూడా హెయిర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇలాంటివన్నిటితో పాటు న్యాచురల్ గానే ఏదైనా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఈ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా మనం సఫర్ అవుతూ ఉంటాం. హెయిర్ ఫాల్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. డాండ్రఫ్ లో కూడా dry dandruff, itchy dandruff అనేది, ఇచ్చి స్కాల్ప్ అనేది వస్తూ ఉంటుంది. Rough hair కూడా చాలా హార్డ్ అయిపోతూ ఉంటుంది.
Incoming voice call from DJ7291202G Bikshapati GBR.
next split. So కింద అనేది మనకి హెయిర్స్ అనేది స్ప్లిట్ అయిపోతూ ఉంటాయి.
Incoming voice call from DJ7291202G Bikshapati GBR.
next hair అనేది పల్చగా అయిపోతూ ఉంటుంది. so అలాంటి వాటన్నిటికీ కూడా మన దగ్గర ఏంటి అంటే solution
Incoming voice call from DJ7291202G Bikshapati GBR.
shampoos ఉన్నాయి అండ్ హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి. So అది కంట్రోల్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనము షాంపూస్ అండ్ హెయిర్ ఆయిల్స్ ని ఖచ్చితంగా.
Phone ఒక్క నిమిషం అంటే వెంటనే.
అద్భుతంగా keratin shampoos and aloe vera shampoos ని మనము యూజ్ చేయొచ్చు. దీని గురించి మనం తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, మన దగ్గర ఇంప్రొవైజ్డ్ వర్షన్ లో వచ్చింది రీసెంట్ గా ఏంటి అంటే milk and keratin shampoo. So ఈ మిల్క్ అండ్ కెరటిన్, ఆ కెరటిన్ లోనే మనకి ఉంది. ఎందుకంటే మనకి ఎట్లా పోషక విలువలు అవసరమో స్కాల్ప్ కి కూడా కెరటిన్ అనేది దానికి ఒక ఏంటి అంటే ఒక ఫుడ్ అన్నమాట. స్కాల్ప్ కి హెయిర్ కి కావాల్సిన ఒక ఫుడ్ కెరటిన్ అనే ఇంగ్రీడియంట్ ద్వారా వాటికి అందించడం జరుగుతుంది. సో మన దగ్గర ఉన్న కెరటిన్ షాంపూ ఏంటి అంటే విటమిన్ B5 కూడా ఉంటుందండి. సో ఇది ఏం చేస్తుంది అంటే మిల్క్ అండ్ కెరటిన్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే స్కిన్ ని ఏదైతే ఫ్రీజ్ అయిన స్కిన్ ఉంటుందో, అంటే హార్డ్ గా ఉండే స్కిన్ ఉంటుందో ఫస్ట్ దాన్ని స్మూత్ చేస్తూ ఉంటుంది. స్మూత్ చేసిన తర్వాత ఏం చేస్తుంది అంటే ఇందాక మనం ఇక్కడ చూడండి సెలూన్ లైక్ ఎక్స్పీరియన్స్ అంటారు. మనం ఎప్పుడైనా సెలూన్స్ కి వెళ్ళినప్పుడు వాళ్ళ దాంట్లో ఏంటి అంటే మనము యాక్చువల్ గా హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత, మల్లేశం సార్ మీ యొక్క ఆడియో మ్యూట్ చేసుకోండి, మీరేమన్నా వర్క్ లో ఉంటే
Mallesham sir,
దయచేసి లీవ్ అవ్వండి సార్, లేదంటే.
Mallesham P Mallesham sir, P Mallesham sir, please mute. చాలాసేపు నుంచి మీ మ్యూట్ లేదు సార్,
మీరు కాల్
లేదంటే
ఆయన ఏం లొల్లి చేసిండు
చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం
బిజీగా అయిపోండి.
అసలు, అంత పరేషాన్ చేస్తాడు.
లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
ఇప్పుడు 3-4 సార్లు చెప్పినా మేడం, అంతగానో మొత్తుకుంటున్నా కూడా మీరు వాయిస్ అసలు మ్యూట్ పెట్టట్లేదు. ఓకే మ్యామ్, చాట్లో పెట్టేస్తాను నేను.
Right sir, right. So.